హాయ్ ఫ్రెండ్స్, నిజంగా చాలా గొప్ప విషయం ఏంటంటే, మీరు చూస్తున్నారు కదా బురద కాలువ. ఆ బురద కాలువలో చేపలు కప్పలు చాలా ఉంటాయి కదా. అలాంటి బురద కాలువలో ఒక తెల్లని కలువ పువ్వు కనిపిస్తుంది అక్కడ. మీకు నా ఫోన్ జూమ్ చేస్తే ఇంకా బ్లర్ అవుతుంది. సో దాని దగ్గరికి వెళ్ళి ఆ కలువ పువ్వును కోసుకొని వద్దాం. దిగుదాం, కిందకు దిగుతున్నాం ఇప్పుడే. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ ఒక్కోసారి పాములు కూడా ఉంటుంటాయి. అదిగో ఇక్కడ ఈ బురద కాలువలో మీరు చూస్తే చేపలు అయితే చాలా కదులుతున్నాయి. మరి నిజంగా చేపలో లేదో తెలియదు. అదిగో ఇక్కడ ఒక కలువ పువ్వు కనిపిస్తుంది చూడండి. కాకపోతే ఆ కలువ పువ్వు కోయాలంటే చాలా ఇబ్బంది అనుకుంటా, ఎందుకంటే బురద కదా ఇదంతా. చూద్దాం, ఇక్కడ బురద మరి మనం తొక్కితే అచ్చులు అబ్బో దిగబడుతుంది ఫ్రెండ్స్, మనం పోలేం. లేనిపోయింది ఇది కాళ్ళ నిండా బురద చేసుకుని పోయామంటే నవ్వుతారు, ఊళ్ళోకి పోతాయి జనాలు. సో మనం ఆ ధరణి ఉంది కదా, ఆ చివరన ఆ చివరి పువ్వును కోసుకుందాం. సో ఏదైనా కానీ ఒకటి దక్కాలంటే చాలా కష్టపడాలంటారు. బహుశా దానికి ఎగ్జాంపుల్ ఇది కూడా చెప్పుకోవచ్చేమో. ఈ ముళ్ళల్లో గుండగా వెళ్తున్నాము. ఈ ముళ్ళల్లో ఒక్కోసారి నక్కలు ఉంటాయి ఫ్రెండ్స్, నక్కలు మామూలు కాదు. సరే జాగ్రత్తగా దిగుదాం. అమెజాన్ అడవులు, ఒరే అయ్యో. ఓకే ఫ్రెండ్, దిగాను అయితే చివరికి. ఇక్కడ కూడా కాలు దిగబడుతుంది, చూస్తున్నారు లేదో. కోస్తున్నా, సారీ బుచ్చి తల్లి. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే కలువ పువ్వును కోసాను. ఫ్రెండ్స్ మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయండి. కుదిరితే వీడియో చివరి వరకు వచ్చి ఉంటే మాత్రం మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. జై హింద్.